చూడాలది?
ఇప్పుడు అందులో దూషణ లేదు, ద్వేషము లేదు. పాయింట్ ఏంటంటే కల్తీ లేదా కుట్ర, ఈ రెండిట్లలో తేలాలి. మనం మొన్నటి నుంచి మాట్లాడుతుంది అదే. కల్తీ అంటే ఏంటి? సాధారణంగా మంచి క్వాలిటీ బియ్యంలో 4 క్వాలిటీ లేని బియ్యం వేయటం, అంటే బాస్మతి బియ్యంలో మామూలు బియ్యం కలపడం కల్తీ అంటాం.
అవును. అవును.
ఎందుకది? వాడికి రూపాయి మిగిల్చుకోవడానికి. అలాగే ఓ శనగ నూనెలో పామాయిల్ పోయటం, అది కల్తీ. ఎందుకని? 100 రూపాయలకి అదేమో 200 రూపాయలు ఉంటే ఇదేమో 50 రూపాయలకు 70 రూపాయలకు వస్తుంది కదా అన్నటువంటిది, దాన్ని కల్తీ అంటాం. అంటే నాణ్యత తక్కువగా ఉండే వాటిని నాణ్యత ఎక్కువగా ఉన్న దాంట్లో పోయడాన్ని కల్తీ అంటాం. ఇది ఇప్పుడు చెప్పబడినటువంటిది ఏంటి? రెండు రకాల ఆయిల్. ఒకటి జంతు కళేబరాలు నుంచి తీసేది, లేదంటే జంతువుల కొవ్వు నుండి తీసేది. ఇక్కడ జంతు కళేబరాలది కాదు కదా, జంతువుల కొవ్వు నుంచి తీసిన ఆయిల్ అన్నది ప్రధానంగా ప్రస్తావించింది. ఒకటి ఆవు, ఇంకొకటి చేప, ఇంకొకటి దాని పేరేంటది, మూడోది వచ్చేటప్పటికి పందిది.
అవును.
ఈ మూడిటికి సంబంధించిన ఆయిల్ అయితే గనక కాస్ట్ భారీగా ఉంది. అవి నెయ్యితో పోల్చుకుంటే తక్కువగా మనకు కనిపించవచ్చు, కానీ వాటి కాస్ట్ ఎక్కువగా ఉంది. ఆ నూనె కాస్ట్ ఎక్కువగా ఉన్న నూనె కాస్ట్ తక్కువగా ఉన్న దాంట్లో
హుహు.